వ్యాధుల పట్ల వైద్య ఆరోగ్య సిబ్బంది గ్రామీణ ప్రాంత ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 వరకు స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం నిర్వహించడం గొప్ప పరిణామమన్నారు. 1994లో ఏరియా ఆసుపత్రి 30 అడుగుల ఆసుపత్రిగా ఏర్పడిందని, క్రమేపీ అది 100 పడకలుగా రూపుదిద్దుకుందని, దీని నిర్మాణానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో చేయూత అందించారని ఆయన గుర్తు చేశారు. ప్రతిరోజు 500 నుంచి 600 మంది పేషెంట్లు ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్నారని అన్నారు. డయాలసిస్ యూనిట్ నెఫ్రాప్లస్ ను పరిశీలించి అక్కడ వైద్యులు డాక్టర్ శేషారెడ్డికి డయాలసిస్ సెంటర్ యొక్క నిర్వహణపై పలు ప్రశ్నలు సంధించారు. మూమెంట్ రిజిస్టర్ను పరిశీలించారు. డయాలసిస్ యూనిట్లో ఉండే టెక్నీషియన్స్ పేషెంట్స్ పట్ల గౌరవంగా వ్యవహరించాలని, దుందుడుకుగా వ్యవహరిస్తే సహించేది లేదని గట్టిగా హెచ్చరించారు. రోగులకు అందుతున్న వైద్య సదుపాయాలు, భోజన పంపిణీ విధానాన్ని ఎమ్మెల్యే ఇంటూరి క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం సంక్షేమ సంస్థ ఆధ్వర్యంలో 10 మందికి అలింకో కంపెనీ వినికిడి మిషన్లను ఎమ్మెల్యే ఇంటూరి అందజేశారు. ఆసుపత్రి అభివృద్ధికి రామయ్యపట్నంలో రూపుదిద్దుకుంటున్న భారీ పరిశ్రమల నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. కందుకూరు ఏరియా ఆసుపత్రిని కార్పొరేట్ తరహాలో తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు. ఏరియా ఆసుపత్రిపై అంతస్తులో ఉన్న ఆపరేషన్ థియేటర్ను పరిశీలించారు. సూపరింటెండెంట్ డాక్టర్ శకుంతలను ఆపరేషన్ థియేటర్లోని వైద్య పరికరాల పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఉప్పుటూరి శ్రీనివాసులు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు తెదేపా, భాజపా, జనసేన నాయకులు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్వస్థ నారి స్వశక్తి పరివార్ అని చెప్పి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక ప్రతిష్టాత్మకంగా దేశంలో మొత్తం కూడా పేద ప్రజలు ఏదైతే ఉన్నారో, అలాగే పట్టణంలో ఏదైనా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్స్ చేసి ఒక మంచి మహిళలు పుష్టిగా ఉంటే కుటుంబంలో ఆ కుటుంబం అంతా కూడా బాగుంటుంది, ఆ తర్వాత రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అని చెప్పి ప్రధానమంత్రి గారు అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక సీరియస్గా మోడీ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఆ కార్యక్రమం చేపట్టడం, మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదవాళ్ళు ఆరోగ్యంగా ఇబ్బంది కలగకూడదు, వాళ్ళకి మేము ఉన్నామని చెప్పి భరోసా కల్పించేదానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షలతో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా తీసుకొస్తున్నారంటే కేంద్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పేదల ఆరోగ్యం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో అనేది మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, అలాగే మన కందుకూరు ఏరియా హాస్పిటల్ కూడా 100 బెడ్తో మనం గత మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే ఈ హాస్పిటల్ 100 బెడ్ అయింది. దీంట్లో చాలా సంవత్సరాలు అంటే 94 అంటే దాదాపు 30 ఇయర్స్ అయిపోయింది హాస్పిటల్ కన్స్ట్రక్షన్ అయిపోయి. కంపల్సరీగా దీన్ని రీమోడల్ చేయించాలని చెప్పి మేము కూడా మన ప్రాంతంలో ఏవైతే రామాయపట్నం పోర్టు నవయుగ కంపెనీ, అలాగే ఇండోసోల్, బీపీసీఎల్ వాళ్ళ దగ్గర సహాయ సహకారాలు తీసుకొని సిఎస్ఆర్ ఫండ్తో ఈ హాస్పిటల్ అభివృద్ధికి ఒక ప్రణాళిక చేస్తున్నాం. వాళ్ళు కూడా ఈ హెల్త్తో కూడా నేను మాట్లాడాను. తప్పకుండా ఈ హాస్పిటల్ని ఈ ఉమ్మడి ప్రభుత్వంలో వాళ్ళందరి సహాయ సహకారాలతో, అలాగే గౌరవ మంత్రి గారి సహాయ సహకారాలతో ఈ హాస్పిటల్ని ఒక మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలని చెప్పి నేను ఒక ఆలోచనతో ఉన్నా. ఆ దేవుడు ఆశీస్సులతో, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ హాస్పిటల్ని ఈ కూటమి ప్రభుత్వం హయాంలో ఒక మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దామని చెప్పి నేనైతే ఆశాభావం వ్యక్తం చేస్తాను. అట్లాగే దానికి కూడా ఇక్కడ ఉండే పరిస్థితులు, డయాలసిస్ సెంటర్ కూడా చూసాం. అంటే ఆ మిషనరీస్ కొంతమంది పేషెంట్లు అప్పుడప్పుడు రిపేర్ వస్తున్నాయని చెబుతున్నారు. వాళ్ళ యాజమాన్యం ఎండీ గారితో కూడా నేను మాట్లాడుతూ తప్పనిసరిగా హాస్పిటల్ మౌలిక వస్తువులు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. తప్పకుండా కూడా హాస్పిటల్కి వచ్చిన ప్రతి పేదవాడికి కూడా మెరుగైన వైద్యం అందించేదానికి హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ సూపరింటెండెంట్ గారు కూడా వాళ్ళకి ఎవరైతే పేదలు ఇక్కడ మన ప్రభుత్వ హాస్పిటల్కి వస్తున్నారంటే వాళ్ళకి అమౌంట్లు ఇబ్బందులతోనే అనేది కాకుండా వాళ్ళకు కూడా మెరుగైన కార్పొరేట్ హాస్పిటల్ తగ్గట్టుగా మనం కూడా ఈ హాస్పిటల్ వైద్యం అందిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఇంటికి పోతారు. మన మీద మంచి ప్రభుత్వం అనే ఒక మంచి పేరు వస్తుందని చెప్పి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి కూడా చెప్తా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వం చాలా కమిట్మెంట్తో మంత్రి గారు కూడా, ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా ఆయన 24/7 ఈ రాష్ట్ర ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం పనిచేసే వ్యక్తి. తప్పకుండా ఆయన ఆధ్వర్యంలో హాస్పిటల్ అన్నీ బాగుపడతాయని నేనైతే ధీమాగా వ్యక్తం చేస్తాను. తప్పకుండా ఆయన ఒక కమిట్మెంట్తో పనిచేసే వ్యక్తి. అటువంటి మంత్రి ఆరోగ్య శాఖ రావడం కూడా అదృష్టంగా భావిస్తాను.